శ్రీమాత్రే నమః. గౌరమ్మకు పూలు పెడుతూ గౌరమ్మను పూజిస్తూ పాడుకునే పాట, చిన్న పాట. ఇది ఎలాంటి రాగాలుండవు, మామూలుగా మనం మాట్లాడుకున్నట్టే ఉంటుంది గౌరీదేవితోనే. ముత్యమంతా పసుపు తల్లి నీకు, ముత్తైదతనమివ్వు తల్లి నాకు. ముత్యమంతా పసుపు తల్లి నీకు, ముత్తైదతనమివ్వు తల్లి నాకు. చిటికేడు కుంకుమ తల్లి నీకు, సౌభాగ్యమందించు తల్లి నాకు. చిటికేడు కుంకుమ తల్లి నీకు, సౌభాగ్యమందించు తల్లి నాకు. పారిజాత పూలతోని తల్లి నీకు, పొద్దున్నే పూజ చేస్తూ తల్లి నీకు. మల్లీయ పూలతోని తల్లి నీకు, మా పూన పూజ చేస్తూ తల్లి నీకు. జాజి పువ్వులతోని తల్లి నీకు, జామున పూజ చేస్తూ తల్లి నీకు. గన్నేరు పూలతోని తల్లి నీకు, గంటన్న పూజ చేస్తూ తల్లి నేను. మందార పూలతోని తల్లి నీకు, మళ్ళీ మళ్ళీ పూజ చేస్తూ తల్లి నేను. బంతి పూలతోని తల్లి నీకు, భక్తితో పూజిస్తూ తల్లి నేను. మరువా మలాలేసి తల్లి నీకు, మనసార సేవిస్తూ తల్లి నేను. ఇలా అమ్మవారితో మాట్లాడినట్టుగానే ఉంటుంది ఈ పాట. అందరూ సులభంగా పాడుకోవచ్చు.